హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? చెప్పాను కదండి, ప్రతి సంవత్సరం గోదాదేవి కళ్యాణం అయితే చేస్తాం, పెళ్లి పనులు మొదలు పెట్టేసామని చెప్పేసి. సో అందులో భాగంగానే ఈ రోజైతే రాటేస్తున్నాం అనమాట. మన పెళ్ళిళ్ళు ఎలాగైతే స్టెప్ బై స్టెప్ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి, సేమ్ యాజ్ ఎక్కడ తగ్గకుండా ఆ దేవుడి కళ్యాణం కూడా చేస్తున్నాం అనమాట. అందుకని మొన్న అయితే పసుపుకొని దంచాము. ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేసిన, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు వచ్చేసి రాటైతే వేసేసి పందిరి వేస్తున్నాం అనమాట. పెళ్ళి అంటే ఎంత హడావిడిగా ఉంటుందో, మా ఫేస్లు చూడండి ఎలా వెలిగిపోతున్నాయో. సో ఇక్కడ నా పక్కన ఉండేది వచ్చేసి నా ఫ్రెండ్ పద్మ అనమాట. మా చిన్నప్పటి నుండి కలిసి పెరిగాము, చక్కగా కలిసి 10th వరకు చదువుకున్నాం అనమాట. అందరం ఒకే దగ్గర ఉంటాం కాబట్టి సో తను కూడా ఆ రోజు అయితే వచ్చింది. ఇప్పటిదాకా ఎప్పుడు చూపించలేదు కాబట్టి ఈ రోజు అయితే మీకు తను చూపించేశాను. సో ఇక్కడ వచ్చేసి మా బ్యాచ్ అనమాట. నేను ఫోన్ పట్టుకున్నానంటే చాలు మా వాళ్ళందరూ అలా ఒకరు ఒకరు యాడ్ అయిపోతుంటారు, చాలా సరదాగా అనిపిస్తుందిలేండి. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేమైతే మాకు తెలిసిన వాళ్ళ ఒకరు వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే చేసుకుంటున్నారని చెప్పి పిలిచారనమాట. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. తను చూడండి కాళ్ళు అయితే పట్టుకొని పామి మరీ కడుగుతుందనమాట. ఎందుకు మేము కడిగేసుకుంటామంటే అస్సలు ఒప్పుకోలేదు తను. లేదు ఇలాగే కడగాలి, వచ్చిన వాళ్ళు పేరెంటాలకి ఇలాగే కడగాలని చెప్పేసి పాప కాళ్ళు పామి పామి కడుగుతుందనమాట. నిజం చెప్పాలంటే నిజంగా అలాగే చేయాలండి, ఒకప్పుడైతే అలాగే చేసేవారు, కానీ ఇప్పుడు ఎవరు అలా చేస్తున్నారు చెప్పండి. ఇంకా తిన మటుకు పాత పద్ధతిని అయితే బాగా ఫాలో అవుతుందనమాట. సో నాకు కూడా అలాగే, ఇంకా నాకనే కాదు వచ్చిన వాళ్ళందరికీ చిన్న పెద్ద తేడా లేదు, అందరికీ కూడా తనైతే కాళ్ళు పాము పాము నీళ్ళు వేసి కడుగుతుందనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకరు పసుపు అయితే రాస్తున్నారు, ఇంకొకరు అయితే పారాణీలు అయితే పెట్టేస్తున్నారు అనమాట. మాకు ఎక్కువ శాతం ఏమైనా పారాయణాలు అయ్యాయి అంటే కనుక మ్యాక్సిమం పసుపు రాసి పారాణి పెట్టడం అనేది అలవాటు అనమాట. సో కొంతమంది వీలుని బట్టి పెడతారు, ఒక్కొక్కరు పెట్టడానికి వీలు అవ్వకపోవచ్చు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతే ఇక్కడ వాళ్ళ కోడలు అనమాట. అంటే మాకు ఎవరైతే పూజకు పిలుస్తారో వాళ్ళ కోడలు అనమాట. సో తను వచ్చేసి కుంకుమ పూజ అయితే చేసుకుంటుంది, మేము వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుతున్నాం అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ రోజు వాళ్ళైతే మాకు వెంకటేశ్వర స్వామి గానామృతం అడిగారు, అలాగే రామసేతు సత్సంగం కూడా అడిగారు అనమాట. సో మేమైతే ముందు గానామృతం అయితే చేసేసాము. ఈ లోపు అయితే రాముల వారి ఫోటో పెట్టుకుని గోవిందలు అయితే వచ్చేసారనమాట. ఎవరైనా రామసేతు సత్సంగం చేసుకోవాలనుకుంటే కనుక గుడి దగ్గర నుంచి ఒక పల్లెంలోని రాముల వారి ఫోటో పెట్టేసి అలా దీపం అనేది వెలిగించి రామనామాలు చెప్పుకుంటూ ఊరంతా ఊరేగించుకుంటూ మరి వాళ్ళ ఇంటికైతే తీసుకొస్తారనమాట. ఇది పద్ధతి. సో ఆల్రెడీ ఇటువంటి వీడియోలు అయితే చాలా నేను పెట్టాను, ఒకవేళ చూడాలనుకుంటే మన వీడియోస్లోకి వెళ్తే కనుక కనిపిస్తాయి. ఇంకా గోవిందులు ఎప్పుడైతే తీసుకొచ్చేసారో రాముల వారి పటాన్ని అయితే ఆ మధ్యలో అయితే పెట్టేసి మేమైతే కంటిన్యూస్ చేసామన్నమాట పూజ అనేది. ఇంకా చెప్పాలంటే ఖాళీ క్షణం ఉండట్లేదండి. ఒక పక్క దేవుడి పెళ్ళిళ్ళ పనులు, ఇంకా పక్క వచ్చేసి ఇటువంటి పారాయణాలు, ఇంకా ఇంట్లో పనులు అస్సలు ఖాళీ ఉండట్లేదు అనమాట. నిజం చెప్పాలంటే ఈ షాపింగ్లకి వెళ్ళడం, ఈ పండగ పనులు చేసుకోవడానికి అసలు మెయిన్ తీరిక ఉండట్లేదు అనమాట. అది రెండు ఇంట్లో పనులు కానీ షాపింగ్లు కానీ చాలా పెండింగ్లు అయితే ఉండిపోయి, మరి అవన్నీ ఎప్పుడు చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక పక్క వీటిని వదలబుద్ధి అవ్వదు, ఇంకో పక్క ఫ్యామిలీని కూడా మేనేజ్ చేయాలి. దేవుడు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినంత పుణ్యం అన్నట్టు మాకు అవకాశం వచ్చిందంటే కనుక వీలైనంత వరకు వదులుకోవడానికి ఇష్టపడమండి. ఆ దేవుడి నామం ఎంత చదివితే అంత మంచిది కాబట్టి మేమైతే ఎవరైనా పారాయణకి పిలిచారంటే కనుక మ్యాక్సిమం వెళ్ళి పారాయణం అయితే చేసి వస్తామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత తనైతే హారతి కూడా ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత తాంబూలాలు అయితే ఇచ్చారనమాట. తాంబూలాలు అయితే చీర అలాగే అరటిపళ్ళు ఏమంటారు తాంబూలం పెట్టేసి ఇచ్చారనమాట. సో అవి తీసేసుకొని మేమైతే ఇంకా కిందకైతే వచ్చేసాము. కిందకి వచ్చిన తర్వాత భోజనం ఏర్పాట్లు కూడా చేశారు. సో ఇక్కడ కిందకి వచ్చేసరికి అయితే గోవిందులందరూ కూడా ముందుగా భోజనం అయితే చేస్తున్నారనమాట. వీళ్ళందరూ కూడా 9 రోజులు అయితే మొక్కుకొని ఈ విధంగా మాల అయితే వేసుకున్నారండి. ఇంకా ఒక రోజుతో అయితే వాళ్ళది కూడా అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి మేమందరూ కూడా లైన్గా అయితే నించొని భోజనాలు అయితే తీసేసుకొని భోజనం చేస్తామన్నమాట. ఇదనమాట ఈరోజు వీడియో. అస్సలు ఖాళీ ఉండట్లేదండి. అందులోని ఈ ధనుర్మాసంలో మరీ ఎక్కువగా పారాయణాలు అయిపోయాయి అనమాట. ఇంట్లో ఉండడం కష్టం అయిపోతుంది. ఇంకా ఇంట్లో పండగ పనులు అయితే ఇంకా అస్సలకే చేసుకోవడం అవ్వలేదు. మొత్తానికి వీడియో అయితే ఇది నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.